భగవాన్ రమణ మహర్షి యొక్క జన్మదినోత్సవం ఈరోజు. అరుణాచల మహాశివునికి నూట నలభై ఐదవ సంవత్సరం నిండింది. గుహలో మనిషి మహర్షిగా మారిపోయాడు. తమిళనాడులో మధురై అనేటువంటి ఊరికి దగ్గరలోనే తిరుచుళై అనేటువంటి గ్రామం ఉంది. అక్కడ అళగమ్మ సుందరమయ్యార్ అనేటువంటి వాళ్ళు బాగా ధనం ఉన్నటువంటి బ్రాహ్మణులు తమిళనాడులో ఆ కాలంలో. ఒకే ఒక్క కొడుకు పుట్టాడు, వెంకటేశ్వర శర్మ అనేటువంటి పేరు పెట్టారు. ఐదు ఆరు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఉపనయనం చేశారు, బ్రాహ్మిన్స్ కాబట్టి. ఈ పిల్లవాడికి పదహారో సంవత్సరం వచ్చింది. పదహారో సంవత్సరంలో వచ్చిన మరణానుభవం జరిగింది. ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడు. వైద్యులు డాక్టర్లు వచ్చి చెప్పారు చనిపోయాడని చెప్పారు. శవాన్ని తీసుకొని పోతున్నారనమాట. మధ్యలో కదలిక అనేది వచ్చింది శరీరంలో, చేయి కదిలింది, మళ్ళీ బతికాడన్నారు, తీసుకొచ్చారు. ఏ డాక్టర్ అయితే చనిపోయాడో అన్నాడో ఆ డాక్టర్ మళ్ళీ నిర్ధారించారు. మానసిక వైద్యులందరూ కూడా వచ్చారు. అమ్మ శరీరంలో ప్రాణం అనేటువంటిది పోయినా కానీ మైండ్, మనస్సు అనేటువంటిది పనిచేస్తుంది, ఏదో ఆలోచిస్తూ ఉంది మనస్సు. అది చూడండి, ఇక్కడ మనస్సు ఏదో ఆలోచిస్తూ ఉంది. నిజానికి శవం అయితే ఆలోచించదుగా ప్రాణం పోతే, కానీ ఏదో ఆలోచిస్తూ ఉంది. ఆ ఆలోచన అతనికే తెలుస్తుంది. కాబట్టి ఇతనికి మరణానుభవం కలిగింది, కలగలేదు, చనిపోయి జీవించాడనమాట. ఇంతకు ఆయన యొక్క ఏం ఆలోచనిస్తుంది అంటే చూడండి, రమణ మహర్షి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, ఇది నా శరీరం, ఇప్పుడు నేను చనిపోయా, ఇప్పుడు ఈ శరీరాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా, తీస నారాయణ నారాయణతో తీసపోయి శ్మశానంలో తగలేస్తారు. తగలేసిన తర్వాత ఏమవుతుంది, ఖాళీ బూడిదైపోతుంది. కాబట్టి శరీరం అనేటువంటిది నేను అయినట్లయితే మరి శరీరం వరకే పోయింది కదా, మరి ఇంకా నేను అనేటువంటిది ఎక్కడా అనేటువంటి దాన్ని ఆలోచిస్తూ ఉండి అని చెప్పారనమాట వీళ్ళు. అది తెలిసిన చిట్ట చివరికి మరణానుభవం అంటే అదే అనమాట కలిగింది. తర్వాత మాట్లాడాడు. ఒకరోజు తెల్లవారుజామున వచ్చేసరికి ఆలోచించాడు, అసలు ఏంది ఇదంతా, నాది నేను, నా పుస్తకం, నా బిల్డింగు, నా ఆస్తి అంటే కదా, నాది నేను నేను అంటున్నాను. నేను అనేది ఎక్కడి నుంచి వచ్చింది, నేను అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచించాడు. కాబట్టి నే శరీరం నేను అనుకుందామంటే మరి తీసుకుపోయి తగలబెట్టారుగా, శరీరం పోయింది, మరి నేను అనేది ఎక్కడికి పోయింది అని ఆ వయసులోనే ఆయనకు ఆలో ఆలోచన అనేది వచ్చింది. ఇంకంతే, అరుణాచలం పోయాడు మహాశివుడు, శివాలయం గర్భగుడిలోకి పోయాడు.
బ్రాహ్మిన్స్ కాబట్టి జంజం అడ్డం ఉంది, జంజ జంజం తెంచి అవతల పారేశాడు, మొలతాడు తెంచి అవతల పారేశాడు. తెచ్చుకున్న డబ్బులు కొంచెం ఉన్నాయి, అవి కాస్త తీసుకుని కోనేరులో పారేశాడు. చూడండి, రమణ మహర్షి కోనేరులో పారేశాడు. కన్నీళ్లతోటి అభిషేకం చేశాడు మహాశివుడికి. కన్నీటి అభిషేకం ఎవడేం చేస్తాడా చెప్పండి? అదే ఆర్తి. తండ్రి నీ ఆజ్ఞ మేరకే వచ్చాను, అన్నిటినీ వదిలేసి వచ్చాను, ఇంకా నీ ఇష్టం అన్నాడు అనమాట. అంతటితో ఆగలే, ఒక కొండ గుహలో పోయాడు. అక్కడ పులులు, సింహాలు, పాములు, ముంగిసలు ఉన్నాయి. ఈయన ఎప్పుడైతే ప్రవేశించాడో ఆ గోచిగుడ్డతోటి అవన్నీ కూడా దారిచ్చాయి ఆయనకు. ఒక చెట్టు కింద రాయి మీద కూర్చున్నాడు, ఇంకంతే మౌనం, మౌనవ్రతంలో ఉన్నాడు. ఈ సంగతి పాపం వాళ్ళకి తెలియదు కదా తల్లిదండ్రులకి. వాళ్ళ దేశంలో అందరినీ కూడా అడుగుతున్నారు, మా అబ్బాయి వచ్చాడా, మా అబ్బాయి వచ్చాడా అని. చివరికి ఎవరో చెప్పారు, అరుణాచల కొండలో గోచిగుడ్డ పెట్టుకుని కూర్చున్నాడు, మాట్లాడటం లేదండి. కొడుకుని తీస తీసుకురావటానికి పోయారు తల్లిదండ్రులు. అది జరిగిందనమాట కొండ గుహలోకి. ఆ కొడుకు యొక్క అవతారాన్ని చూసి పాపం బోరు నేర్చిందనమాట వాళ్ళమ్మ. ఒరే రారా ఇంటికి రారా అని బతిమలాడింది. మాట్లాడలే, మౌనవ్రతంలో ఉన్నాడు, మాట్లాడలే. అక్కడ దగ్గరలో ఉండేటువంటి ఆ భక్తులు కొంతమంది పెన్సిలు పేపరు ఇచ్చి, అమ్మ ఏదో అడుగుతుంది కదా రాసివయ్యా అన్నాడు. ఆయన ఏం రాశాడు దాంట్లో అంటే చూడండి, ఆయన రాసిచ్చింది ఏంటి అంటే వాళ్ళ అమ్మకి, నేను అనేది మాత్రం శరీరంతో పాటు చావకుండా మిగిలే ఉంటుంది. అది శరీరం పోతుంది, నేను అనేది పోదు, అది శాశ్వతం. కాబట్టి నేను అహం అనేటువంటి దానికి చావు అనేటువంటిది లేనే లేదు అని ఆయన వాళ్ళ అమ్మ ఏం రాశాడంటే, ఇంకా శివుడు అనేటువంటి వాడు ప్రజలని, జనాన్ని, ప్రాణుల్ని సృష్టించుకొని ఆయనే ఆడుకుంటున్నాడు. ఎవరిని ఎప్పుడు ఎలా ఆడుకుంటాడో, ఎలా ఆడిస్తాడో ఆయనకే తెలియదు. తోలుబొమ్మల ఆటవాడు తోలుబొమ్మలు ఆడించినట్లే అవుతుంది. ఆడించినంతసేపు ఆడించి ఆ బొమ్మ మీద ఒకరి మీద ఒకటి అవతల పారేస్తున్నాడు, పెట్టెలో తాళం వేస్తున్నాడు. అదే రకంగా ఆయన ఆడుకున్నంతసేపు ఆడుకొని జనాలతోటి మరణానుభవాన్ని కలిగిస్తాడు. ఇది జీవిత సత్యం. మరణం అనేటువంటిది శరీరానికి కానీ ఆత్మకు కాదు. నేను అనేది శాశ్వతం, తథ్యం. మీరు కూడా ఉంటే ఇక్కడే ఉండొచ్చు, మీ ఇష్టం అని చెప్పాడు. అది రాసింది ఆయన. చూడండి, కొడుకుని తీసుకుపోవటానికి కదా వచ్చింది, తల్లిదండ్రులు ఇద్దరు అక్కడే ఉన్నారు, ఇంకా ఆ గుహలోనే ఉన్నారు. మరణించేంతవరకు కొడుకు యొక్క పాదాల మీద మరణించారు నమస్కారం చేస్తూ. ఆయన నమస్కరి అంటే ఏంటి, నీ తల్లిదండ్రులు కూడా ఎప్పుడైతే నీకు నమస్కరిస్తారో, నీ భర్త కూడా నీకు ఎప్పుడైతే నీ దైవత్వాన్ని చూసి నీకు నమస్కరిస్తాడో అప్పుడు పరిపూర్ణమైనటువంటి అనుభవాన్ని పొందినట్లు అన్నమాట. దైవత్వానికి నమస్కరించాడు, తల్లిదండ్రులే ఆయన నమస్కారం, దైవత్వాన్ని చూశారు ఆయనలో. మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఎవరు ఆయన కుమారుడు కాబట్టి వాళ్ళకి నమస్కారం చేశాడు.
కొడుకు యొక్క కొండ గుహలలో కొడుకు యొక్క పాదాల చెంతనే మరణించినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు పాపం వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చాడు. కేవలం వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకే కాదు, ఆ తిరిగేటువంటి పాములకి ముంగిసలకి ఉన్నాయి, విషసర్పాలకి, వాటికి కూడా మోక్షాన్ని ఇచ్చాడు. ఈరోజు కూడా అరుణాచలంలో వెళ్ళి ఆ కొండ గుహలలో చూడండి, ఆ రోజు చిన్న పూరి గుడిసె రమణ మహర్షి అది, ఈరోజు పెద్ద భవనాలు అయిపోయాయి అన్నమాట అక్కడ. ఈరోజు కూడా అక్కడ ఆయన సమాధి చేసినటువంటి జంతువులు, పాములు, ముంగిసలు, గొర్రెలు, పులులు, సింహాలు, వాటి సమాధులు కూడా ఉన్నాయట అక్కడ అరుణాచలంలో. కాబట్టి అరుణాచలం వెళ్ళినప్పుడు ఒకసారి తప్పనిసరిగా అరుణాచల మహర్షి యొక్క ఆశ్రమంతో పాటు ఆయన సవి సమాధి చేసినటువంటి ఆ విరోధి జంతువుల యొక్క సమాధులు కూడా చూసి నమస్కరించిరాండి. అలాగే బాపట్ల దగ్గర జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క ఆశ్రమం, ఆమె జీవ సమాధి, ఆమె నల్లరాయి విగ్రహం చేయించారు. ఆమె కూతురుగా ఆమె పాలరాతి విగ్రహం అన్నమాట. ఇద్దరూ జీవ సమాధి, తల్లి బిడ్డ ఇద్దరూ జీవ సమాధులే. అక్కడ నిత్యాన్నదానం, అక్కడికి పోతే మీకు అన్నదానం, అన్నానికి దిగులే లేదు నువ్వు ఎన్ని రోజులు ఉన్నా కానీ. తర్వాత రెండోది వచ్చేసరికి అనిలాచలం, ఇక్కడ శ్రీకాళహస్తి రమణం, ఈయన సుబ్రహ్మణ్యం గారు అన్నమాట. ఆయన అనిలాచలం మహాశివుడు ఈ సుబ్రహ్మణ్యం గారు. ఈయన జ్ఞాన ప్రసూనాలు పంచుతూ ఉన్నాడు, అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకి జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏది వేదాలలో ఉండేటువంటి దాన్ని ఈయన మన భాషలో, వాడుక భాషలో చెప్తూ ప్రాక్టికల్గా చూపిస్తూ ఉన్నటువంటి వాడు. కాబట్టి మీరు జీవితంలో ఎప్పుడైనా కానీ అరుణాచలం రమణ మహర్షి యొక్క ఆశ్రమం, శివుడి కంటే కూడా పవర్ఫుల్ రమణాశ్రమం. భగవంతుడి కంటే కూడా భక్తుడి దగ్గర పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. భక్తుడిని సేవిస్తే భగవంతుడిని సేవించినట్లే. భగవంతుణ్ణి సేవిస్తే నీకు రిజల్ట్ రావచ్చు, రాకపోవచ్చు, లేటుగా వస్తుంది చెప్పలేము. కానీ భక్తుని యొక్క సేవించావంటే తక్షణమే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనతో పాటు ఉన్నాడు కదా, మనకు కనపడుతున్నాడు కదా భక్తుడు. భగవంతుడు దేవులాడినా దొరకని వాడే దేవుడు అని చెప్పింది జిల్లెళ్ళమూడి అమ్మవారు. నువ్వు ఎంతైనా దేవులాడు వాడు నీ దొరకడు, ఎందుకని నువ్వే అది కాబట్టి. అది కాబట్టి జీవితంలో రమణ మహర్షి యొక్క ఆశ్రమాన్ని, జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క అందరిల్లు, అందరిల్లు, అది అందరిల్లు అనమాట. ఆమె ఇల్లు అందరిల్లు. అక్కడ అందరింట్లో ప్రవేశించి భోజనం చేయటం. రెండు మూడోది శ్రీకాళహస్తి అనిలాచలం, అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారిని దర్శించిరాండి. మీ మానసిక శారీరక వ్యాధులు పోకపోతే అప్పుడు నన్ను అడగండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.